విశాఖలో కట్టిన ప్యాలెస్ గురించి ప్రస్తావించారు మీరు, దాని పరిస్థితి ఏంటి? ప్రధానమంత్రి గారి కోసం కట్టేమంటున్నారు, రాష్ట్రపతి గారి కోసం కట్టేమంటున్నారు. దీనిలో బీజేపీ కూడా ఆమోదం తెలిపిందా ఏంటి? బీజేపీ అధినాయకత్వం కూడా మీరు ప్యాలెస్ కట్టడమే వచ్చేటప్పుడు అని చెప్పి అడిగిందా?
సార్, ఇప్పుడు ప్రధానమంత్రి గారు, రాష్ట్రపతి గారు, ఉపరాష్ట్రపతులు, గవర్నర్లు విశాఖ రావటం కొత్త కాదు. వాళ్ళకి చక్కటి సర్క్యూట్ హౌస్ ఉంది, అది కూడా కొండ మీదే సముద్రం కనిపిస్తూ చక్కగా, ఎప్పుడు ఎటువంటి కంప్లైంట్లు చేయలేదు. మా ప్రధానమంత్రి గారు అయితే సింపుల్ గా ఒక బ్యాగ్ వేసుకుంటారు, ఒక షర్టును ఒక కోటు ఉంటది, వేసుకుని వెళ్తుంటారు, ఆయనకి అక్కర్లేదు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని, వారెక్కడ ఋషికొండలో గతంలో ఉన్నటువంటి టూరిజం బిల్డింగ్లు, నేను ఎప్పుడు వైజాగ్ వెళ్ళినా ఆ టూరిజం హోటల్కి వెళ్ళి కనీసం బ్రేక్ఫాస్ట్ లంచ్ చేస్తుంటాను. నాకు చాలా ఒక 20 ఏళ్ళగా అలవాటు ఉంది అక్కడ. కాకపోతే అది దాన్ని కూల్చేసి మొత్తం కూల్చిపడేసి అక్కడ ఏం కడుతున్నాం అన్నది పారదర్శకంగా చెప్పకుండా మరో టూరిజం బిల్డింగ్ కడుతున్నామనే చెప్తూ, ఏది కోర్టులకు కూడా మరో టూరిజం బిల్డింగ్ కడుతున్నామని చెప్తూ మొత్తం దాని మీద 450 కోట్లని ఒకళ్ళు, 350 అని 500 కోట్లు ఏదో వెచ్చించారు. ఇప్పుడు వెచ్చించినప్పుడు నిజంగా అయితే అది టూరిజం కోసం, పర్యాటకం కోసం కట్టుంటే కేశవ్ గారు 12 గదులతోనే ఎవరన్నా 500 కోట్లు ఖర్చు పెడతారంటే 12 గదులకి, 12 బెడ్రూమ్లకి, 12 బెడ్రూమ్లకి 500 కోట్లు టూరిజం ప్రాజెక్ట్ ఏదైనా
పాత రిసార్ట్లో 54 గదులు ఉన్నాయంట.
అదే ప్రశ్న. టూరిజం కి ఏదన్నా 200 గదులు 300 గదులు ప్లాన్ చేసుకుంటారు, 12 గదులకి 500 కోట్లు ఇవ్వడం బుద్ధుడు ఖర్చు పెడతాడండి. సో అది అయిపోయింది. టూరిజం మంత్రిగా చేసిన రోజా గారు ప్రారంభోత్సవం చేశారు. ఎప్పుడైతే ఫిబ్రవరి 2024లో రిబ్బన్ కటింగ్ చేసేశారు. ఆ రోజు ఆవిడ తర్వాత కూడా చెప్పింది ఏంటంటే, మేము ఇది టూరిజం కి రిసార్ట్ కూడా కట్టాం, అయితే త్రిసభ్య కమిటీ వేశాము, సీఎంఓ గారికి విశాఖపట్నంలో ఉంటే ఏది బాగుంటుందో అని, వాళ్ళు ఇది కూడా పరిశీలించి ఇదైతే బాగుంటుంది అన్నారు. సో అది సీఎంఓ కార్యాలయంగా తర్వాత నుంచి ఆయన వాడుకుంటారు అని కూడా ఆవిడ చెప్పేశారు, ఆన్ the record ఉంది.
అవును.
అంటే ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఒక సీఎంఓ ఉంటాకి నా 500 కోట్లు లేకపోతే ఎన్ని వందల కోట్లతోనే మీరు అంత ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి సీఎంఓ ఉంటాకి చేయవలసిన అవసరం ఏంటి? ఒక బాత్ టబ్ కోసం 36 లక్షలు ఖర్చు పెట్టాలా? ఒక షాండ్లియర్ లైటింగ్ కోసం మీరు 30-40 కోట్లు ఖర్చు పెట్టాలా? ఒక లెవెలింగ్ కోసం 100 కోట్లు ఖర్చు పెట్టాలా? ఒక ల్యాండ్స్కేపింగ్ కోసం 50 కోట్లు ఫారెన్ నుంచి ప్లాంట్లను తీసుకుని అక్కడ పెట్టాలా? ప్రజాధనాన్ని వాడుతూ 12 గదుల కోసం బాత్ టబ్ లో 36 లక్షలు ఖర్చు పెడుతూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయవలసిన అవసరం ఆగత్యం ఏమొచ్చింది మీకు? అంత అహంకారమా? అంటే ఒక నీరో చక్ర, మనం ఇది ఒక సద్దాం హుసేన్ ప్యాలెస్ లోనో లేదా గడాఫీ ప్యాలెస్ లోనో చూస్తాం. ఇటువంటి ప్రజలకి డిక్టేటర్ ప్రపంచంలో ఎవరో డిక్టేటర్ దేశాలు ఎలా ఉంటాయని ప్రజలకి నేనేదో బంద్ ఇచ్చాను, ట్యాంకర్తో నీళ్లు ఇచ్చాను, వాళ్ళు ఉంటాకి చిన్న గుడిసి కట్టాను అని చెప్పుకుంటూ వీళ్ళు విలాసవంతమైన జీవితాలు అనుభవిస్తారు. ప్యాలెస్లో చూస్తూ ఉంటాం మనం. ఆ రకమైనటువంటి మనస్తత్వం కనపడుతుంది ఇక్కడ.